మన ఇళ్లల్లో ఇన్వర్టరు, బ్యాటరీ సిస్టమ్ ఉంటుంది కదా, దాని గురించి ఆలోచించినప్పుడు అదొక నల్ల పెట్టె.
ఒక బ్లాక్ బాక్స్ లాంటిది.
అవును, ఒక బ్లాక్ బాక్స్. కరెంటు పోయినప్పుడు ఆన్ అవుతుంది, ఫ్యాన్లు, లైట్లు అంతవరకే మనకు తెలుసు.
కానీ ఆ పెట్టె లోపలేం జరుగుతోంది?
అదే, బ్యాటరీ హెల్త్ ఎలా ఉంది, అసలు దానికి ఇంకా ఎంత లైఫ్ ఉంది, రేపు ఉదయం అకస్మాత్తుగా అది పనిచేయడం ఆగిపోతే, ఈ టెన్షన్ మనందరికీ తెలిసిందే.
నిజమే.
ఇప్పుడు ఒక్క క్షణం ఊహించుకోండి, ఒకవేళ మీ ఇంట్లో ఉన్న పవర్ సిస్టమ్ మీతో మాట్లాడగలిగితే.
హ్మ్. దానికొక సొంత మెదడుంటే.
అవును, అదే శక్తి మేధస్సు లేదా ఎనర్జీ ఇంటెలిజెన్స్ అయితే.
సరిగ్గా అదే. ఈరోజు మనం చర్చిస్తున్నది ఆ కాన్సెప్ట్ గురించే. PuREPower స్మార్ట్ యాప్, దాని వెనకున్న pure cloud AI technology గురించి లోతుగా విశ్లేషిద్దాం.
ఓ, ఇంట్రెస్టింగ్.
ఇది కేవలం మీ ఫోన్లో ఉండే మరో యాప్ కాదు. మన ఇళ్లల్లో కరెంటును చూసే, వాడే, చివరికి ఆదా చేసే పద్ధతిని పూర్తిగా మార్చేసే ఒక విప్లవమిది.
పర్ఫెక్ట్. అంటే మన లక్ష్యం స్పష్టంగా ఉంది. ఒక మూగ హార్డ్వేర్ను, అంటే ఆ ఇన్వర్టర్, బ్యాటరీని ఒక తెలివైన, మనతో మాట్లాడే ఎనర్జీ పార్ట్నర్గా ఈ టెక్నాలజీ ఎలా మారుస్తోందో అర్థం చేసుకోవడం.
గుడ్డిగా వాడటం నుండి ప్రతిదీ మన కంట్రోల్లోకి ఎలా వస్తుందో తెలుసుకోవటం.
సరే, ఇక దీన్ని లోతుల్లోకి వెళ్దాం. మొదటగా డిజిటల్ కాక్పిట్ అనే ఐడియాతో మొదలు పెడదాం. ఈ పదం వినగానే నాకు ఫైటర్ జెట్ పైలట్ గుర్తొస్తాడు.
అవును అవును.
తన ముందున్న స్క్రీన్పై విమానానికి సంబంధించిన ప్రతి చిన్న సమాచారం, వేగం, ఎత్తు, ఇంజన్ హెల్త్ అన్నీ లైవ్గా కనిపిస్తాయి.
అలాంటి కంట్రోల్ ఇప్పుడు మన ఇంటి పవర్ సిస్టంపై వస్తోంది.
వావ్!
అద్భుతమైన పోలిక. PuREPower స్మార్ట్ యాప్ చేసేది అదే. ఇది పాత పద్ధతిలో నెలకోసారి వచ్చే బిల్లులాంటిది కాదు.
లేదా టెక్నీషియన్ వచ్చి చెప్పే రీడింగ్ అంతకన్నా కాదు.
అస్సలు కాదు. ఇది నిజ సమయ టెలిమెట్రీ. అంటే మీ ఇంట్లోకి పవర్ ఎలా వస్తోంది, బ్యాటరీలో ఎలా స్టోర్ అవుతోంది,
ఏ గదిలో ఎంత వాడబడుతోంది,
ప్రతి కదలికను మీరు మీ ఫోన్లో సెకను సెకనుకు లైవ్గా చూడొచ్చు.
ఆగండి, అంటే నేను ఆఫీస్లో కూర్చుని కూడా మా ఇంట్లో ఏసీ ఎంత కరెంట్ లాగుతోందో చూడొచ్చనమాట.
ఖచ్చితంగా.
ఓకే, ఇంత డేటా మన ఫోన్లో కనిపిస్తే బాగుంటుంది. కానీ నిజాయితీగా చెప్పాలంటే మనలో ఎంతమంది ప్రతిరోజు ఈ యాప్ ఓపెన్ చేసి చూస్తారు?
మంచి ప్రశ్న.
ఇది మొదట్లో సరదాగా అనిపించి తర్వాత మర్చిపోయే మరో యాప్ అవదా?
అవ్వదు. అందుకే ఇది కేవలం డేటాను చూపించడమే కాదు, ఇది ఒక డాక్టర్ లాంటిది.
ఓ, ఎలా?
మనం రోజూ మన బ్లడ్ ప్రెషర్ చెక్ చేసుకోం కదా, కానీ ఏదైనా తేడా వస్తే వెంటనే మనకు తెలియాలి.
నిజమే.
ఈ యాప్ అదే చేస్తుంది. మీరు చూడకపోయినా అది తెర వెనక ట్వంటీ ఫోర్ సెవెన్ ప్రతి దాన్ని గమనిస్తూ ఉంటుంది. ఏదైనా తేడా వస్తే అది మిమ్మల్ని అలర్ట్ చేస్తుంది.
ఆ, ఇది ఇంట్రెస్టింగ్గా ఉంది. సరే, ఆ డాష్బోర్డ్లో, అదే మన కాక్పిట్లో మనం ఏ ఏ ముఖ్యమైన విషయాలు చూడొచ్చు?
ప్రధానంగా నాలుగు కీలకమైన విభాగాలున్నాయి. మొదటిది లోడ్ అనలిటిక్స్.
Load analytics.
సింపుల్గా చెప్పాలంటే మీ ఇల్లు ఎంత పవర్ వాడుతుందో చూపిస్తుంది. మొత్తం లోడెంత, అందులో ఎంత శాతం వాడుతున్నారు, ఇలాంటివి.
ఒక్క నిమిషం, ఇందులో సర్జ్ ట్రెండ్స్ అని కూడా ఉంది. అంటే ఏంటి? మా ఇంట్లో వాటర్ మోటార్ ఆన్ చేసిన ప్రతిసారి లైట్లు కొద్దిగా డిమ్ అవుతాయి. అలాంటి వాటిని కూడా ఇది గుర్తిస్తుందా?
ఖచ్చితంగా. అదే ఇది చేసే పని. పెద్ద ఉపకరణాలు ఆన్ అయినప్పుడు అకస్మాత్తుగా పవర్ వాడకం పెరుగుతుంది కదా, దాన్నే సర్జ్ అంటాం.
ఓకే.
ఈ యాప్ దాన్ని ట్రాక్ చేస్తుంది. దీనివల్ల లాభమేంటంటే కరెంటు పోయినప్పుడు, బ్యాకప్ మీద ఉన్నప్పుడు ఏ ఉపకరణాలు ఎక్కువ పవర్ తీసుకుంటున్నాయో మీకు స్పష్టంగా తెలుస్తుంది.
ఆ, దానివల్ల ఏవి ఆన్ చేయాలో ఏవి ఆఫ్ చేయాలో మనమే నిర్ణయించుకోవచ్చు.
అవును.
అంటే బ్యాకప్ టైంను మనమే తెలివిగా పెంచుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. ఇక రెండో విషయమేంటి?
రెండవది గ్రిడ్ హెల్త్. మనకు కరెంటిచ్చే గ్రిడ్ ఎంత ఆరోగ్యంగా, ఎంత స్థిరంగా ఉందో ఇది చెబుతుంది.
అంటే మన ఏరియాలో వోల్టేజ్ హెచ్చుతగ్గులు ఎక్కువగా ఉన్నాయా, ఫ్రీక్వెన్సీ సరిగ్గా ఉందా లాంటివి.
సరిగ్గా అవే. ఈ సమాచారం చాలా ముఖ్యం. ఎందుకంటే గ్రిడ్ వోల్టేజ్లో తేడాలు మన ఇంట్లోని టీవీలు, ఫ్రిడ్జ్ల లాంటి ఖరీదైన వస్తువులను పాడు చేయగలవు.
నిజమే, చాలాసార్లు మన వస్తువులు ఎందుకు పాడయ్యాయో కూడా మనకు తెలీదు.
ఈ యాప్ ఒక సెక్యూరిటీ గార్డ్లా మన గ్రిడ్ను కాపలా కాస్తుందన్నమాట.
బావుంది. సరే, ఇక సిస్టమ్కి గుండెకాయ లాంటి బ్యాటరీ సంగతేంటి?
అవును. మూడవది, అత్యంత ముఖ్యమైనది, బ్యాటరీ డైనమిక్స్.
డైనమిక్స్,
ఆ దీన్ని మనం బ్యాటరీకి పూర్తిస్థాయి హెల్త్ రిపోర్ట్ అనొచ్చు. బ్యాటరీలో ఎంత ఛార్జింగ్ ఉంది, అంటే SOC.
State of charge.
అవును, అది ఇప్పటివరకు ఎన్నిసార్లు ఛార్జ్, డిశ్చార్జ్ అయ్యింది, అంటే సైకిల్ కౌంట్స్, దాని టెంపరేచర్, ఇలా ప్రతీదీ చూపిస్తుంది.
ఇందులో సీ రేట్స్ అని ఉంది, అదంటే?
సీ రేట్ అనేది బ్యాటరీ ఎంత వేగంగా ఛార్జ్ అవుతుందో లేదా పవర్ను బయటకిస్తుందో చెప్పే స్పీడ్ మీటర్ లాంటిది.
ఓకే ఓకే అంటే నా ఫోన్ను స్లో ఛార్జర్తో ఛార్జ్ చేస్తున్నానా లేదా ఫాస్ట్ ఛార్జర్తో చేస్తున్నానా అని చెప్పినట్టు. ఆ వేగం బ్యాటరీ లైఫ్పై ప్రభావం చూపుతుంది కదా?
సరిగ్గా అదే. చాలా వేగంగా ఛార్జ్ లేదా డిశ్చార్జ్ చేస్తే బ్యాటరీ లైఫ్ తగ్గుతుంది. ఈ సమాచారం ద్వారా బ్యాటరీని ఎలా వాడుకుంటే దాని జీవితకాలం పెరుగుతుందో మనం అర్థం చేసుకోవచ్చు.
బ్యాటరీ ఆరోగ్యం గురించి ఇంత వివరంగా తెలుసుకోవడం చాలా బాగుంది. అయితే ఈ బ్యాటరీని ఛార్జ్ చేసేది సోలార్ ప్యానెల్స్ అయితే, ఆ ప్యానెల్స్ సరిగ్గా పనిచేస్తున్నాయో లేదో తెలుసుకోవడానికి మార్గముందా?
ఖచ్చితంగా ఉంది. అదే నాలుగవ విభాగం, సోలార్ పర్ఫార్మెన్స్.
ఓ, సోలార్.
అవును, ప్యానెల్స్ నుండి ఎంత కరెంటొస్తోంది, అవన్నీ
వోల్టేజ్, పవర్ అవన్నీ. అది కూడా ఆమ్, స్ట్రింగ్ స్థాయిలో చూడొచ్చు. అంటే ఒక ప్యానెల్ మీద నీడపడినా లేదా దుమ్ము పేరుకుపోయినా
వెంటనే తెలిసిపోతుంది.
వెంటనే సమస్య ఎక్కడుందో అక్కడే పట్టుకోవచ్చు. దీనివల్ల మన ఇంట్లో పవర్ ఎలా వాడుతున్నామో అద్దంలో చూసినట్టు క్లియర్గా తెలిసిపోతుంది. ఓకే, మనకు ఇప్పుడు సిస్టమ్ యొక్క ప్రతి భాగం గురించి పూర్తి సమాచారం వస్తోందని అర్థమైంది. కానీ కేవలం రిపోర్ట్ కార్డ్ చూడటం వేరు, ఆ రిపోర్ట్ కార్డ్ ఆధారంగా మనకు ట్యూషన్ చెప్పే టీచర్ ఉండటం వేరు.
అవును.
ఈ సిస్టమ్ ఆ టీచర్ పని కూడా చేస్తుందా?
సరిగ్గా అక్కడికే వస్తున్నాం. ఇక్కడే అసలు మ్యాజిక్ మొదలవుతుంది.
చెప్పండి.
ఈ సిస్టమ్ కేవలం సమాచారాన్ని నివేదించడమే కాదు, అది స్వయంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటోంది. అందుకే దీన్ని ఒక నిష్క్రియాత్మక బ్యాకప్ నుండి
ఒక క్రియాశీలక శక్తి సలహాదారుగా, అంటే యాక్టివ్ ఎనర్జీ అడ్వైజర్గా మారింది అంటున్నారు.
అవును.
ఇదెలా సాధ్యం?
దీని వెనుక PuREPower cloudai అనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంజిన్ పనిచేస్తుంది.
AI?
అవును. ఇది డిజిటల్ కాక్పిట్ నుండి వచ్చిన వేల కొద్ది డేటా పాయింట్లను నిరంతరం విశ్లేషిస్తోంది. ఉదాహరణకు లోడ్ ప్రొఫైలింగ్.
అంటే?
ఇది మీ ఇంటి విద్యుత్ వినియోగ అలవాట్లను నేర్చుకుంటుంది. మీరు ఏ సమయంలో ఏసీ వాడతారు, ఎప్పుడు వాషింగ్ మిషన్ ఆన్ చేస్తారు, ఇలా మీ ఫ్యామిలీ ఎనర్జీ బిహేవియర్ను అర్థం చేసుకుంటుంది.
ఓహో.
దాని ఆధారంగా సోలార్ శక్తిని ఎప్పుడు బ్యాటరీలలో నిల్వ చేయాలో, ఎప్పుడు నేరుగా వాడుకోవాలో ఆటోమేటిక్గా అదే నిర్ణయిస్తుంది.
నాకు గుర్తుంది, పోయిన వేసవిలో ఒక ముఖ్యమైన ఆన్లైన్ మీటింగ్ మధ్యలో మా ఇన్వర్టర్ సడన్గా ఆగిపోయింది. ఆ రోజంతా నరకం చూశాను.
అయ్యో!
అలాంటి పరిస్థితి మళ్లీ రాకుండా ఈ సిస్టమ్ ఏదైనా చేయగలదా?
ఖచ్చితంగా చేయగలదు. మీరు అడిగింది ఈ సిస్టంలోని అత్యంత కీలకమైన ఫీచర్ గురించి. అదే ప్రిడిక్టివ్ ఫాల్ట్ అనాలిటిక్స్.
ప్రిడిక్టివ్ అంటే ముందుగానే చెప్పడం.
అవును. సిస్టంలో ఏదైనా భాగం, ఉదాహరణకు ఇన్వర్టర్లోని ఒక ఫ్యాన్ లేదా బ్యాటరీలోని ఒక సెల్ పాడవడానికి ముందే దాని పనితీరులో వచ్చే చిన్న చిన్న తేడాలను ఈ AI పసిగడుతుంది.
అంటే ఇకపై అయ్యో ఇన్వర్టర్ సడన్గా ఆగిపోయింది అనే మాట ఉండదన్నమాట.
ఉండదు.
మన కారుకి సర్వీస్ చెయ్యమని రిమైండర్ వచ్చినట్టు మన ఇన్వర్టరే దానికి రిపేర్ అవసరమని మనకు వారం ముందే చెప్తుంది. అద్భుతం! ఇది కదా అసలైన మనశ్శాంతి.
సరిగ్గా అదే. ఇది సమస్య వచ్చాక పరిష్కరించడం కాదు, సమస్య రాకముందే దాన్ని పసిగట్టడం. ఇది సిస్టమ్ డౌన్ టైంను దాదాపు సున్నాకి తగ్గిస్తుంది.
సరే, ఇవన్నీ టెక్నాలజీ పరంగా బాగున్నాయి. కానీ చివరికి మనందరం అడిగే ప్రశ్న ఒకటే: నా జేబుకు లాభమేంటి? నా కరెంట్ బిల్లు తగ్గుతుందా?
తప్పకుండా తగ్గుతుంది.
ఎలా?
దానికోసమే టీఓయు ఆర్బిట్రేజ్ అనే ఫీచరుంది. టీఓయు అంటే time of use.
Time of use.
అంటే చాలా విద్యుత్ కంపెనీలు రోజులోని వేర్వేరు సమయాల్లో వేర్వేరు ధరలకు కరెంట్ అమ్ముతాయి. రాత్రిపూట డిమాండ్ తక్కువ ఉన్నప్పుడు ధర తక్కువగా ఉంటుంది.
సాయంత్రం అందరూ ఏసీలు, గీజర్లు వాడే సమయంలో డిమాండ్, ధర రెండూ ఎక్కువగా ఉంటాయి.
అవును.
అంటే ఇదొక తెలివైన షాపర్ లాంటిది. కరెంటు ధర తక్కువగా ఉన్నప్పుడు, అంటే ఆఫర్ సేల్లో ఉన్నప్పుడు కొని ఇంట్లో స్టోర్ చేసుకుంటుంది.
ఆ తర్వాత
ధరలు పెరిగినప్పుడు బయట కొనకుండా ఇంట్లో ఉన్నదాన్నే వాడుకుంటుంది.
సింపుల్గా చెప్పాలంటే కరెంట్ షాపింగ్ చేసి మన డబ్బు ఆదా చేస్తుంది.
Perfect analogy. A I ఈ ఆఫ్ పీక్ టారిఫ్లను గుర్తించి ధర తక్కువగా ఉన్నప్పుడే గ్రిడ్ నుండి బ్యాటరీలను ఛార్జ్ చేస్తుంది. ఆ తర్వాత పీక్ అవర్స్లో బ్యాటరీలలో నిల్వ ఉన్న చౌక విద్యుత్ను వాడుకునేలా చేస్తుంది.
ఇది నేరుగా మన విద్యుత్ బిల్లులను తగ్గిస్తుంది.
అవును, దీన్నే మనం శక్తిపై రాబడి లేదా ఎనర్జీ ఆర్ఓఐ అని పిలుస్తున్నాం.
సోర్సులో ఒక శక్తివంతమైన వాక్యముంది, హార్డ్వేర్ ఎప్పుడూ స్థిరంగా ఉండకూడదు. ఈ మాట నాకు బాగా నచ్చింది.
నిజమే.
అంటే మనం కొన్న వస్తువు కాలక్రమేణా ఇంకా మెరుగ్గా తయారవ్వాలి. రిమోట్ కాన్ఫిగరేషన్ మరియు ఓవర్-ది-ఎయిర్ అప్డేట్లు దీన్ని ఎలా సాధ్యం చేస్తాయి?
ఒకప్పుడు ఇన్వర్టర్లో ఏదైనా సెట్టింగ్ మార్చాలన్నా ఒక టెక్నీషియన్ మన ఇంటికి రావాల్సిందే. కానీ ఇప్పుడు ఓవర్-ది-ఎయిర్ అప్డేట్ల ద్వారా లేటెస్ట్ ఫర్మ్వేర్, సెక్యూరిటీ ప్యాచ్లు, ఇంకా మెరుగైన AI ఆల్గరిథంలు అన్నీ ఇంటర్నెట్ ద్వారా ఆటోమేటిక్గా ఇన్స్టాల్ అయిపోతాయి.
మన ఫోన్కు సాఫ్ట్వేర్ అప్డేట్ వచ్చినట్టు. దీనివల్ల టెక్నీషియన్ ఇంటికి రావాల్సిన అవసరం, అంటే ట్రక్ రోల్స్ అని పిలిచేవి, చాలా వరకు తగ్గిపోతాయి కదా. ఇది సర్వీస్ ఖర్చును కూడా తగ్గిస్తుంది.
ఖచ్చితంగా. ఇది మొత్తం యాజమాన్య ఖర్చును, అంటే టోటల్ కాస్ట్ ఆఫ్ ఓనర్షిప్ను గణనీయంగా తగ్గిస్తుంది. మీరు కొన్న హార్డ్వేర్ ఎప్పటికప్పుడు తాజా టెక్నాలజీతో అప్డేట్ అవుతూ ఉంటుంది.
ఓకే, ఈ టెక్నాలజీ ఒక ఇంటికి చాలా బాగా పనిచేస్తుంది. కానీ ఒక పెద్ద కంపెనీకి వందల బ్రాంచ్లుంటే వాటిని ఎలా మేనేజ్ చేస్తారు?
ఇది వాణిజ్య అవసరాల కోసం కూడా ప్రత్యేకంగా డిజైన్ చేయబడింది. అందుకే ఇందులో ఫ్లీట్ మేనేజ్మెంట్ అనే ఒక శక్తివంతమైన ఫీచరుంది.
Fleet management.
అంటే ఒకే కంపెనీకి వేర్వేరు నగరాల్లో వంద ఆఫీసులు ఉన్నా వాటన్నిటినీ ఒకే ఒక్క యూనిఫైడ్ డాష్బోర్డ్ నుండి పర్యవేక్షించవచ్చు.
వావ్! చిన్న త్రీ పాయింట్ జీరో కిలోవాట్ unit అయినా, పెద్ద థర్టీ పాయింట్ జీరో అయినా అన్నీ ఒకే స్క్రీన్పై కనిపిస్తాయి.
అవును.
మరి అందరూ అన్నింటినీ చూడగలరా? అంటే బ్రాంచ్ మేనేజర్, హెడ్ ఆఫీస్ వాళ్ళు, సర్వీస్ టీం, వీళ్ళందరికీ ఒకే రకమైన యాక్సెస్ ఉంటుందా?
అస్సలు ఉండదు. దానికోసం టయర్డ్ యాక్సెస్ అనే వ్యవస్థ ఉంది.
అంటే?
అంటే భవనం యజమానికి ఒక స్థాయి యాక్సెస్, సర్వీస్ పార్ట్నర్కి మరో స్థాయి యాక్సెస్ మరియు పరికరాన్ని తయారుచేసిన ఓఈఎం కంపెనీకి ఇంకో స్థాయి యాక్సెస్ ఇవ్వవచ్చు.
ఓ, ఎవరికి ఏ సమాచారం అవసరమో వారికి అంతవరకే కనిపిస్తోందా?
అవును, ఇది డేటా భద్రతను మరియు నిర్వహణ సౌలభ్యాన్ని పెంచుతుంది.
ఇక్కడే నాకొక ముఖ్యమైన సందేహం వస్తోంది. మనం మన ఇంటి పవర్ గ్రిడ్ను ఇంటర్నెట్కు కనెక్ట్ చేస్తున్నాం. ఇది ఎంతవరకు సురక్షితం?
ఇది చాలా అవసరమైన ప్రశ్న.
హ్యాకర్ల నుండి, సైబర్ దాడుల నుండి రక్షణ ఎలా?
భద్రత విషయంలో ఎలాంటి రాజీ ఉండదు. PuREPower దీనిపై రెండు స్థాయిల రక్షణను ఏర్పాటు చేసింది. మొదటిది ఎన్క్రిప్షన్.
ఎన్క్రిప్షన్.
సిస్టమ్ నుండి క్లౌడ్కు, క్లౌడ్ నుండి యాప్కు వెళ్లే ప్రతి చిన్న డేటా ప్యాకెట్ కూడా ఎండ్-టు-ఎండ్ టిఎల్ఎస్ ఎస్ఎస్ఎల్ ఎన్క్రిప్షన్తో లాక్ చేయబడుతుంది.
అంటే మధ్యలో ఎవరైనా ఆ డేటాను దొంగిలించినా అది వాళ్లకు అర్థం కాని చెత్తలా కనిపిస్తుంది.
సరిగ్గా అంతే.
సరే, కానీ ఎవరైనా ఒక నకిలీ పరికరాన్ని తయారు చేసి దాన్ని మన సిస్టంలాగా క్లౌడ్తో కనెక్ట్ చేయడానికి ప్రయత్నిస్తే?
అద్భుతమైన పాయింట్. అందుకే రెండో స్థాయి రక్షణ, హార్డ్వేర్ అథెంటికేషన్ ఉంది.
ఓకే.
అంటే ధృవీకరించబడిన అసలైన PuREPower హార్డ్వేర్కు మాత్రమే ఒక ప్రత్యేకమైన డిజిటల్ కీ ఉంటుంది. ఆ కీ ఉన్న పరికరం మాత్రమే ప్యూర్ క్లౌడ్తో మాట్లాడగలదు.
నకిలీ పరికరాలు ప్రయత్నిస్తే క్లౌడ్ వాటిని గుర్తించి వెంటనే బ్లాక్ చేస్తుంది.
ఖచ్చితంగా. ఈ రెండు స్థాయిల భద్రత వల్ల సిస్టమ్ ఎల్లప్పుడూ సురక్షితంగా ఉంటుంది.
అద్భుతం. అంటే మన ప్రయాణం ఒక గుడ్డి వ్యవస్థ నుండి, అంటే లోపల ఏం జరుగుతోందో తెలియని ఒక బ్లాక్ బాక్స్ నుండి
సంపూర్ణ పారదర్శకత ఉన్న ఒక వ్యవస్థకు చేరింది.
అవును, మన కంట్రోల్లో ఉన్న వ్యవస్థకు చేరిందనమాట.
ఖచ్చితంగా. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయాన్ని స్పష్టం చెయ్యాలి. AI చాలా తెలివైనదే అయినప్పటికీ అంతిమ నియంత్రణ ఎల్లప్పుడూ మన చేతిలోనే ఉంటుంది.
అంటే AI సలహాలిస్తుంది, కానీ ఫైనల్ డెసిషన్ మనదేనా?
అవును. ఉదాహరణకు రేపు మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంది, రోజంతా పవర్ కావాలి అనుకుందాం. అప్పుడు మీరు సిస్టమ్ను BatteryBackup మోడ్లో పెట్టొచ్చు.
ఆ, ఓకే.
దీనివల్ల అది బ్యాటరీని ఫుల్గా ఛార్జ్ చేసి గ్రిడ్ ఫెయిల్ అయితే వెంటనే బ్యాకప్కు షిఫ్ట్ అవ్వడానికి సిద్ధంగా ఉంటుంది.
లేదా మనం సోలార్ శక్తిని గరిష్టంగా వాడుకోవాలనుకుంటే సోలార్ ఫస్ట్ మోడ్ ఎంచుకోవచ్చు.
అవును. ఎప్పుడు ఏది కావాలో నిర్ణయించుకునే స్వేచ్ఛ మనదే.
సో మొత్తం మీద ఈ యాప్ లేని ఇల్లు నియంత్రణ లేని ఇల్లు అనే వాదన చాలా శక్తివంతంగా అనిపిస్తోంది.
నిజం.
మనం కేవలం ఒక పరికరాన్ని కొనడం లేదు, మన ఇంటి శక్తి భవిష్యత్తుపై నియంత్రణను కొనుగోలు చేస్తున్నాం. ఈరోజు మన చర్చ యొక్క సారాంశాన్ని ఒక్కసారి చూస్తే, PuREPower సిస్టమ్ ఒక సాధారణ బ్యాకప్ బాక్స్ నుండి ఒక తెలివైన స్వయం ఆప్టిమైజ్ చేసే శక్తి పర్యావరణ వ్యవస్థగా ఎలా మారిందో మనం చూశాం.
అవును.
విద్యుత్ సమస్యలకు కేవలం స్పందించడం నుండి శక్తిని ముందుగానే చురుకుగా నిర్వహించడం వైపు మనం ఎలా మారుతున్నామో అర్థం చేసుకున్నాం.
అవును. దీన్ని మూడు ప్రధాన ప్రయోజనాలుగా చెప్పొచ్చు. ఒకటి, మనశ్శాంతి. మీ సిస్టమ్ మిమ్మల్ని మధ్యలో వదిలేయదు.
రెండు, నియంత్రణ.
అవును, మీ ఇంటి శక్తిని ఎలా వాడాలో మీరే నిర్ణయిస్తారు. మూడు, మీ జేబులో నిజమైన ఆదా.
ఇది కేవలం ఒక ఇన్వర్టర్ కాదు, మీ పర్సనల్ ఎనర్జీ మేనేజర్.
ఖచ్చితంగా.
అద్భుతంగా వివరించారు. ఈ చర్చను ముగించే ముందు వినేవారి కోసం ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం.
తప్పకుండా.
ఈరోజు మన ఒక ఇల్లు లేదా ఒక వ్యాపారంలో శక్తిని ఎలా తెలివిగా నిర్వహించాలో చర్చించాం. కానీ ఒక క్షణం ఆలోచించండి. ఇలాంటి తెలివైన వ్యవస్థలున్న వంద ఇళ్లు ఒకే కాలనీలో ఉండి అవన్నీ ఒకదానితో ఒకటి మాట్లాడుకోవడం మొదలుపెడితే ఏమవుతుంది?
ఆ.
ప్రతి ఇల్లు విద్యుత్ను ఉత్పత్తి చేసి, నిల్వ చేసి, అవసరమైతే పక్క ఇంటితో పంచుకోగలిగితే మనం నిజంగా ఒక స్మార్ట్ కమ్యూనిటీ ఆధారిత గ్రిడ్ యొక్క ప్రారంభాన్ని చూస్తున్నామా? ఇది భవిష్యత్తులో మనందరికీ విద్యుత్తునందించే పెద్ద పెద్ద సెంట్రల్ పవర్ స్టేషన్లను గతంగా మార్చేస్తుందా?